పేదల వికాసం కోసం కాదు, మాఫియా యొక్క వికాసం కోసం వైసీపీ పార్టీ పనిచేస్తుందని నరేంద్ర మోడీ విరుచుకుపడ్డారు. ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజిన్ సర్కార్ రావాల్సిన అవసరం ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. అన్నమయ్య జిల్లా కలికిరిలో జరిగిన బహిరంగ సభలో మోడీ మాట్లాడారు. ఐదేళ్లలో రైతులు ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారని ఆయన వివరించారు. రాష్ట్రంలో మాఫియా రాజ్యం నడుస్తోందని, వైసీపీ మంత్రులు గూండాగిరి చేస్తున్నారని విరుచుకుపడ్డారు. ఇక వారి ఆటలు సాగవని, వైసీపీ ప్రభుత్వానికి కౌంట్ డౌన్ మొదలైందని చెప్పారు. పోలవరం ప్రాజెక్టు నిర్మించడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాలేదని విమర్శించారు. ప్రధాని మోడీకి తెలుగుదేశం పార్టీ యువనేత నారా లోకేష్ వెంకటేశ్వర స్వామి ప్రతిమను బహుకరించారు. జలజీవన్ మిషన్కి జగన్ సర్కార్ సహకరించలేదని ప్రధాని మోడీ నిప్పులు చెరిగారు. శాండ్ మాఫియాతో అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయిందని గుర్తు చేశారు. రాయలసీమలో అపార ఖనిజ సంపద ఉందన్నారు. పర్యాటక రంగానికి అవకాశం ఉందని ప్రధాని మోడీ వివరించారు. పులివెందుల్లో అరటి రైతుల కోసం క్లస్టర్స్ ఏర్పాటు చేశామని ప్రకటించారు. ఏపీకి బుల్లెట్ ట్రైన్ ఇస్తామని స్పష్టం చేశారు. గత పదేళ్లలో చేపట్టినటువంటి పనులను కాంగ్రెస్ పార్టీ రద్దు చేస్తామని చెప్తోందని ప్రధాని మోడీ గుర్తు చేశారు. రామ మందిర నిర్మాణం మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా వెనక్కి తీసుకుంటానంటుందని, రామ మందిరానికి తాళం వేస్తామంటుందని మండిపడ్డారు. కాంగ్రెస్ నేతలు దేశాన్ని విభజిస్తూ మాట్లాడుతున్నారని, గత పదేళ్లలో తమ ప్రభుత్వం చేపట్టిన పనులతో భారతదేశానికి గల్ఫ్ దేశాల్లో కూడా గౌరవం పెరిగిందని నరేంద్ర మోడీ స్పష్టం చేశారు. మరోపక్క కూటమి గనక గెలిస్తే జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా అక్రమాస్తుల కేసు బయటికి తీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనే మాటలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ మధ్య ఇదే కేసులో సిబిఐ కూడా తన వెర్షన్ని వినిపిస్తూ కోర్టు ఏదైతే మీరు ఏమంటారు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి బెయిల్ రద్దు కానీ, లేకపోతే కోర్టు ఎందుకు ఇంకా ఈ కేసు పెండింగ్లో ఉండిపోయింది, ఎందుకు ముందుకు అసలు కదలట్లేదు అని ప్రశ్నించినప్పుడు సిబిఐ చాలా ఘాటుగా స్పందించింది. ఈ కేసులో ముద్దాయిలుగా ఉన్నటువంటి ఏ వన్ నుంచి అనేక మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వరుస పెట్టి రకరకాల పిటిషన్లు వేస్తూ ఈ కేసుని కావాలనే ల్యాగ్ చేస్తున్నారు, ఎక్కువ కాలం నడిచేలాగా చేస్తున్నారు అంటూ కూడా సిబిఐ చాలా ఓపెన్గా చెప్పింది. ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా నరేంద్ర మోడీ ఉండడంతో ఏ రోజు కూడా సిబిఐ ఈ విషయాన్ని కోర్టులో ధైర్యంగా చెప్పేటువంటి పరిస్థితి లేదు. కానీ ఇన్నాళ్ల తర్వాత మాత్రం చెప్పగలిగింది. సో ఈ మొత్తాన్ని ఒకసారి మనం కన్సిడర్ చేసుకుంటే ఎలక్షన్ తర్వాత జగన్మోహన్ రెడ్డి యొక్క అక్రమాస్తుల కేసు సీరియస్గా బయటికి రావడం తథ్యమేనని, కుదిరితే ఈ నాలుగు రోజుల్లోనే ఏదో ఒకలాగా బయటికి తీసే ఆలోచనలో మోడీ ఉన్నారని తెలుస్తుంది. ఏమవుతుందంటే దానివల్ల ఒక ఇంపాక్ట్ క్రియేట్ అవుతుంది. మోడీ జగన్ వైపు లేడు అనేటువంటి అంశాన్ని ఆల్రెడీ చిలకలూరుపేట సభలో సరిగా మాట్లాడలేదు అన్నటువంటి మోడీ రీసెంట్గా రాజమండ్రిలో కానీ అనకాపల్లిలో కానీ చాలా స్ట్రాంగ్గా, కిలికిరి సభలో కూడా చాలా స్ట్రాంగ్గా జగన్ని క్రిటిసైజ్ చేశారు. కానీ ఇప్పుడు ఇది ఈ కేసు విషయం కూడా ఒక్కసారి కనుక కేంద్రం మాట్లాడి లేదా బయటికి తీస్తే మాత్రం డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి వైపు మోడీ లేరు అనేది జనాలకు స్ట్రాంగ్ ఇంపాక్ట్ పడుతుంది. తద్వారా చంద్రబాబు వైపు ఉన్నారు మోడీ, కేంద్రం చంద్రబాబు వైపే ఉంది, రేపు గెలిస్తే డెఫినెట్లీ చంద్రబాబుకి మేలు జరుగుతుంది, చంద్రబాబు ఏపీకి మేలు చేయడానికి కేంద్రం యొక్క సపోర్ట్ తీసుకుని చేయగలుగుతారు అనే ఫీలర్స్ని ఇచ్చినట్టు అవుతుంది. సో వాటి కోసం దానికోసం కూటమి ఈ కేసు విషయాన్ని బయటికి తీసే ప్రస్తావన తీసుకొస్తుంది. సో కరెక్ట్గా నలభై ఎనిమిది గంటలే ఉంది ఆంధ్రప్రదేశ్ యొక్క పోలింగ్కి. ప్రజలు ఏమనుకుంటున్నారో మీరు కామెంట్ చేయండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని కంపల్సరీ మీ అభిప్రాయం తెలియజేయండి.